జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఒక చిన్న సమస్య చర్చించాలని, ప్రజల దృష్టికి తేవాలని ఆలోచించిద్దాం. ఈ విషయం ఏంటంటే, ఈరోజు టాపిక్ ఏంటంటే, నీకిది నాకిది, నీతి నిజాయితీ జవాబుదారితనం ఎక్కడుంది? నీకిది నాకిది, నీతి నిజాయితీ జవాబుదారితనం ఎక్కడుంది? ఇది పాయింట్. ప్రధానంగా భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యం యొక్క పీపుల్ రిప్రజెంటేషన్గా ప్రజలు ఎమ్మెల్యేలని గ్రామ సర్పంచ్తో మొదలు పెడితే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మున్సిపాలిటీ కార్పొరేషన్ చైర్మన్లు, ఇలా ఎమ్మెల్యేలని, తర్వాత మంత్రిమండలని, ముఖ్యమంత్రి అని, ఇది ఒక రాజకీయ వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం. ప్రజలకు సంబంధించినటువంటి విషయాలను కూలంకుషంగా చర్చించి దాన్ని పరిపాలనా కార్యనిర్వహణ అధికారులకి అప్పచెప్తారు. కార్యనిర్వహణ అధికారులు ఎట్టొస్తారు? రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ, ఆయన కింద అన్ని శాఖలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు, ఆయన కింద రాష్ట్ర పరిపాలన అంతా చీఫ్ సెక్రటరీ మొదలుకొని కాటి కాపరి వరకు మొత్తాన్ని అండర్ చీఫ్ సెక్రటరీ కింద ఉంటారు. ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యల చర్చించి ప్రజల అవసరం కోసం శాసనాలు చట్టాలు చేసే అంతవరకు వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రణాళిక ప్రకారం 5 ఏళ్ల కాలానికి ఏం చేయాలో ప్రణాళికలు రచించుకుంటారు. ఆ ప్రణాళికలను ప్రభుత్వ అధికారులు కంప్లీట్ చేయాల్సిన బాధ్యత. అయితే సమస్య ఎక్కడొస్తుందంటే, IAS, IPS, IFS, IRS, central level enforcement directorate, CBI, తర్వాత కాగ్గు, తర్వాత రాష్ట్ర స్థాయిలోకి వచ్చేసరికి ఏసీబీ, ఏపీసీఐడి, పోలీసు వ్యవస్థలన్నీ భారత సర్వీసులో ఉండేటటువంటి అధికారులు ఎలా పనిచేయాలి? ఎలా పనిచేయాలా? నీతి నిజాయితీతో కూడుకున్నటువంటి పనిచేయాల. ఉన్నత చదువులు చదువుకున్నటువంటి అధికారులే నీకిది నాకిది అంటూ ప్రజల సొమ్ముని నాకేస్తుంటే ఈ దేశాన్ని ఎవరు కాపాడాల? కాపాడాలచున్నటువంటి అధికారులే ప్రజల సొమ్మునికి నీకిది నాకిది అంటూ రెండు భిన్న దృక్పథాలు, ఒకటి రాజకీయం, రెండు అధికారులు, ఇద్దరు కలిసి ప్రజలకి కావాల్సిన అవసరాలు తీర్చాల్సింది పోయి ప్రజలకు సంబంధించినటువంటి సంపదని, భారతదేశ సంపదని నాకేస్తుంటే ఎవరితో మొరపెట్టుకోవాలా? ఇది సమస్య. అత్యున్నతమైన నైతిక ప్రమాణాలు పాటిస్తూ విధి నిర్వహణలో నిజాయితీగా ఉండాలి. రెండో పాయింట్, రాజకీయంగా తటస్థంగా మెలుగుతూ ఉద్యోగ బాధ్యతలు న్యాయబద్ధంగా నిర్వర్తించాలి. పారదర్శకత, జవాబుదారితనాలకు కట్టుబడి ప్రజలతో మర్యాదగా ప్రవర్తించాలి. మర్యాద అనేది ఉంటుందా ప్రజలకు? పోలీస్ స్టేషన్కు పోతే ఎలా మాట్లాడతారో మీ అందరికీ తెలుసు కదా. అంటే జవాబుదారితనం, పారదర్శకత న్యాయబద్ధంగా చేయాల్సినది పోయి అంతా ఆతాను మొక్కల్లేగా వ్యవహరించడము సమంజసం కాదు. స్వార్థ రాజకీయ శక్తులతో అంటగాగుతూ ప్రజా ప్రయోజనాలకు పాతరేస్తూ ప్రభుత్వ అధికారులే పస్తులు ఎక్కువగా పోగుపడ్డారు. అంటే రాజకీయ నాయకులతో చేతులు కలుపుకోవటం వల్ల, వాళ్ళతో అంటగాగటం వల్ల ఏమవుతుంది? ప్రజా ప్రయోజనాలకు పాతరేస్తూ ఎక్కువగా ఏమవుతున్నారు? అవినీతి రొచ్చులో ఇరుక్కుంటున్నారు. అవినీతి రొచ్చులో ఇరుక్కోవటం వల్ల ఏం జరుగుతుంది? దొరికితే దొంగలు, దొరక్కపోతే దొరల్లాగా తయారైపోతున్నారు. ఈ మధ్యకాలంలో దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. ఆ వ్యాఖ్యని మీకు వినిపిస్తున్నా. ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి కొడుతూ సుపరిపాలనకు ఆటంకమవుతున్న అవినీతిని నిర్మూలించడంలో కఠినంగా వ్యవహరించాలి అని సుప్రీంకోర్టు ఉద్బోధించింది. ఏమని ఉద్బోధించింది? ప్రభుత్వ ఖజానాకు భారీ గండి కొడుతూ సుపరిపాలనకు ఆటంకమవుతున్న అవినీతిని నిర్మూలించడంలో కఠినంగా వ్యవహరించాలని సుప్రీంకోర్టు ఉద్బోధించింది. దేశ అత్యున్నత న్యాయమే ప్రబోధించింది గీతామృతంలాగా. ప్రజాపాలనలో అక్రమాలకు తావు లేకుండా చూడాల్సింది ఉన్నతాధికారులే. బాగైనండి ఈ మాట, ఉన్నతాధికారులే మేతలకు అలవాటు పడితే ఇక అవినీతిని అరికట్టేది ఎవరు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అంటే ఉన్నతాధికారులే మేతలకు అలవాటు పడితే ఇంకా అవినీతిని ఎవరు అరికట్టాలా? ఒకవైపు రాజకీయ చదరంగం, మరోవైపు ఉన్నతాధికారుల చదరంగం మధ్యలో ప్రజలు నలిగిపోవాలా? ఇప్పుడు ప్రజలు పన్నుల రూపం కట్టిన డబ్బే కదా అందరికి ఇస్తుండేది జీతాలుగా. నీతి నిజాయితీలుగా పనిచేయడానికి మీకు వచ్చిన కష్టమేంటి, నష్టమేంటి? కుంభకోణాలు కొన్ని చెప్తా, కొన్ని వేలు ఉండయనుకో, ఈ మధ్య జరిగినాయి కొన్ని చెప్తా.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 2000 కోట్ల రూపాయల మద్యం కుంభకోణం కేసులో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగింది. కేవలం 2000 కోట్ల మద్యం కుంభకోణంలో ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారిని అరెస్ట్ చేసి జైల్లో వేసేశారు. ఎందుకు ఆ బతుకు అంటుండా. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఎందుకు పెట్టింది దుస్థితి? మీరు రాజకీయ నాయకులకి తొత్తులుగా వ్యవహరించడం వల్ల న్యాయాన్ని, చట్టాన్ని, భారత రాజ్యాంగ సూత్రాలన్నీ తొంగలో దొక్కటం వల్ల కదా అరెస్ట్ జరిగింది. ఎందుకురా మీకు ఈ దౌర్భాగ్య బతుకు? ఐఏఎస్ చదువుకున్నారు, ఐఏఎస్ ఎందుకు? నీతిగా, నిజాయితీగా, చట్టబద్ధంగా ఎస్ ఇది దుర్మార్గం, నేను సంతకం పెట్టను. నువ్వు ఆడికి పోయినా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్వే కదా, ఎందుకు అవినీతికి పాల్పడుతున్నావు? తర్వాత ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎందుకు? ఆర్థిక లావాదేవీలు 2000 కోట్లు ఉన్నాయి కాబట్టి. ఎందుకు ఆ దుస్థితి? అతని పేరు అనిల్ టాటేజా. పేరు చూడండి, అనిల్ టాటేజా. చూడు వాడు బతికేమైంది, దోచుకున్నాడు, దాచుకున్నాడు, చివరికి ఈడీ అధికారులు వచ్చి కటకటాల్లోకి నెట్టారు. ఏమి కర్మరా. తర్వాత హర్యానాలో 2 నెలల క్రితం 2 రోజుల్లో ఇద్దరు ఐఏఎస్ అధికారులకి సంకెళ్ళు పడ్డాయి. హర్యానా రాష్ట్రంలో ఇద్దరు ఐఏఎస్ అధికారులకి 2 నెలల్లో 2 రోజుల్లోనే సంకెళ్ళు వేసేసింది. హర్యానా రాష్ట్రంలో జరిగిన సంఘటన. తర్వాత గుజరాత్లో, కేరళలో ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లు బలైపోయినరు. దీనికి కర్త కర్మ కారణం ఎవరు? రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళు చెప్పినట్టు మీరు నడుచుకోవటం వల్ల చట్టాలకు వ్యతిరేకంగా, భారత న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల ఈ దుస్థితి వస్తుందని నేను చెప్తుండా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2024 మధ్యకాలంలో మద్యంలో కానీ, మైన్స్లో కానీ, విద్యుత్ శాఖలో కానీ వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరిగినాయి. ఇవన్నీ ఎలుగులోకి వస్తే ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఎంతమందో ఐపీఎస్ ఆఫీసర్లు, ఎంతోమంది పోలీస్ అధికారులు జైలుకు పోక తప్పదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు నీతి నిజాయితీగా పనిచేస్తే నెలచ్చాలకు జీతం వస్తుంది కదా. ఎక్కడున్నా నువ్వు నిజాయితీగా బతికితే పోతా పట్టకపోయేది ఏముందిరా నాయన, పిడికిడి బూడిద కూడా ఎత్తుకోబాలేరు మీరు. నేను చెప్పేది అది. ఈరోజు మీరు సంపాదించుకొని ఎవ్వరు చూడలేదు అన్నట్టుగా నీకిది నాకిది పాలసీలో దోస్తు మేరా దోస్తు తూహే మేరా కే అని మధ్యలో కాకి.
బ్యూరోక్రాట్లు ఒకవైపు, రాజకీయ నాయకులు ఒకవైపు, బ్యూరోక్రాట్ల మధ్యలో దూరి ప్రజల సంపదని నాకేస్తూ ఉంటే వేల కోట్లు సంపాదించుకొని ఏం చేసుకుంటారా? జానిడి పొట్టక పిడికిడి మెతుకులే కదా అవసరము, పడుకోవటానికి 6 అడుగుల మంచమే కదా అవసరము, ఒక ఇల్లుంటే సరిపోదా? 100 ఇళ్ళు అవసరమా? ఏం చేసుకుంటావు ఈ డబ్బంతా? ప్రజల్ని బతకనివ్వండి, ప్రజల్ని ప్రేమించండి, ప్రజల కోసం పనిచేయండి. దేశం అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుద్ది. ప్రజలందరి సంపదను మీరు దోచే చేస్తే ప్రజలు ఏం తింటారు? గడ్డి తిని బతుకుతారా? అందువల్ల ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎస్ఎస్, తర్వాత ఐఎఫ్ఎస్ అధికారులు దేశం కోసం, మన భరతమాత కోసం పనిచేయండి రా బాబు. కోటి రూపాయల తర్వాత ఎంత అమౌంట్ నీ కాడున్నా ఎన్ని వేస్ట్ చెప్పుకోవటానికి పనిచేస్తారా? జానిడి పొట్టకి ఎంత తింటావు, ఎన్ని బిల్డింగ్లు కట్టుకుంటావు, ఎన్ని భూములు సంపాదించుకుంటావు, ఎందుకు దేశాన్ని లూటీ చేస్తుండవు? ఇది ప్రశ్న. కాబట్టి జవాబుదారితనం, నీతి నిజాయితీగా ఉన్న అధికారులు ఎంతోమంది సర్వశ్రేష్ఠులు ఉండవు. అబ్దుల్ కలాం గారు చరితార్థుడై మిగిలిపోయిండు, ఎంత గొప్ప సైంటిస్టు. ఎందుకు వాళ్ళందరినీ చెప్పుకుంటున్నాం? సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళని ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? కేఎల్ రావుని ఎందుకు చెప్పుకుంటున్నాం? మోక్షగుండం విశ్వేశ్వరయ్యని ఎందుకు చెప్పుకుంటున్నాం? గొప్ప గొప్పోళ్ళరా నాయన, చరితార్థులరా స్వామి వాళ్ళంతాను. అదే శాశ్వతమైన కీర్తి రావాలంటే నీతి నిజాయితీగా పనిచేయడం వల్లే శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంతేగాని ప్రజల సొమ్ము దోపిడీ చేసినంత మాత్రాన రాజులు పోయిర్రు, రాజ్యాలు పోయినాయి, ఏమైపోయినాయి? అందువల్ల ఆలోచించుకొని బ్యూరోక్రాట్లు అందరూ కూడా, ప్రధానంగా కేంద్ర సర్వీసుల నుంచి వచ్చినటువంటి IAS, IPS, IRS, ISS, IFS అధికారులు మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. బతికిన కొంతకాలమైనా, ఉద్యోగం చేసేది కొంతకాలమైనా ఊడిగం చేయకుండా నీతి నిజాయితీగా పనిచేయాలని కోరుకుంటూ, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.